అందరికీ నమస్తే. నిశ్శబ్దంగా సాగిపోయే అభ్యర్థి జీవితంలో బయటికి కనిపించని ఒక పెద్ద సునామీ ఉంటుంది. డిఎస్సి అనే పదం వినబడగానే గుండెల్లో చిన్న వణుకు, కళ్ళల్లో ఒక మెరుపు మెరుస్తుంది. ఈ ప్రయాణంలో ప్రతి అభ్యర్థికి ఏదో ఒక దశలో కలిగే అతి పెద్ద సందేహం, నేనసలు దీనికి అర్హుడినేనా? ఈ ప్రశ్న చదువుతున్నప్పుడు రాదు, పక్కవాడు స్పీడ్గా ఆన్సర్లు చెప్తున్నప్పుడు వస్తుంది. కోచింగ్ సెంటర్లో వందల మంది మధ్య కూర్చున్నప్పుడు మనకంటే తెలివైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారని అనిపించినప్పుడు వస్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, డిఎస్సి అనేది కేవలం అకాడమిక్ టాలెంట్ని కొలిచే స్కేల్ కాదు. ఇది నీ వ్యక్తిత్వాన్ని, నీ ఓర్పును పరీక్షించే ఒక నిప్పుల కొలిమి. మనం ఒక అపోహలో ఉంటాం. స్కూల్లో టాపర్గా ఉన్న వాళ్ళకే, లేదంటే ఇంగ్లీష్ మీడియం చదివిన వాళ్ళకే, లేదంటే వేల రూపాయల ఫీజులు కట్టి కార్పొరేట్ కోచింగ్ తీసుకున్న వాళ్ళకే ఈ ఉద్యోగాలు వస్తాయని భయపడుతుంటాం. కానీ వాస్తవానికి టీచర్ పోస్ట్ అనేది ఒక ఎమోషన్. ఈ ఉద్యోగం సాధించిన వారి చరిత్రలు ఒకసారి చూస్తే అందులో సగం మంది సగటు విద్యార్థులే ఉంటారు. ఒకప్పుడు క్లాస్ రూమ్లో చివరి బెంచ్లో కూర్చొని టీచర్ అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక తలదించుకున్న విద్యార్థులే ఈ రోజు అదే క్లాస్ రూమ్లో తల ఎత్తుకుని పాఠాలు చెబుతున్నారు. ఎందుకంటే తెలివితేటలు అనేవి ఆకాశం నుంచి ఊడిపడవు. అవి నువ్వు రోజు తిరగేసే పేజీల్లో ఉంటాయి, నువ్వు పదే పదే చేసే రివిజన్లో ఉంటాయి. నీ తెలివితేటల కంటే నీ యొక్క స్థిరత్వం ఇక్కడ చాలా ముఖ్యం. మేధావి అనిపించుకున్నవాడు కూడా ఒక వారం చదవడం ఆపేస్తే వెనుకబడిపోతాడు. కానీ సగటు విద్యార్థి ప్రతిరోజు కొంచెం కొంచెం నేర్చుకుంటూ ఉంటే నోటిఫికేషన్ వచ్చేసరికి అతనే అందరికంటే ముందుంటాడు. ఇక ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే, అవును, డబ్బు ఉన్నవాడికి సౌకర్యాలు ఉండొచ్చు, మంచి ఏసీ రూమ్, ఖరీదైన ట్యాబు, ఆన్లైన్ సబ్స్క్రిప్షన్లు అన్నీ ఉండొచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఆకలి ఉన్న చోట ఉన్నంత ఏకాగ్రత అన్ని సౌకర్యాలు ఉన్న చోట ఉండదు. ఇంట్లో కనీసం ఫ్యాన్ కూడా సరిగ్గా తిరగని గదిలో చెమటలు కక్కుతూ చదివే అభ్యర్థికి ఉన్న మోటివేషన్ ఏసీ రూమ్లో ఉన్నవాడికి రాదు. ఎందుకంటే ఆ పేదరికం ఇచ్చే కసి, ఆ అవమానాలు, ఈసారి ఉద్యోగం రాకపోతే నా పరిస్థితి ఏంటి అని పేద అభ్యర్థి పడే ఆవేదన అతన్ని ప్రతి నిమిషం పరుగులు పెట్టిస్తుంది. చరిత్రలో నిలిచిపోయిన గొప్ప గొప్ప ఉపాధ్యాయులందరూ పేదరికం నుండి వచ్చిన వారే. మీ ఆర్థిక ఇబ్బందులను అడ్డగోలుగా చూడకండి. వాటిని మీరు గెలవడానికి కావాల్సిన మెట్లుగా మార్చుకోండి. మీ దగ్గర ఉన్న పాత పుస్తకమే మీకు గొప్ప ఆయుధం. మీకున్నటువంటి పట్టుదలే మీకు అతి పెద్ద పెట్టుబడి. నిజ జీవిత ఉదాహరణలు చూస్తే మనకు కొంచెం ధైర్యం వస్తుంది. గతంలో ఒక అభ్యర్థి ఉండేవాడు. అతని ఇంట్లో పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదంటే, పగలు కూలి పనులకు వెళ్ళి రాత్రిపూట కిరోసిన్ దీపం వెలుగులో చదివేవాడు. అందరూ అతన్ని చూసి నవ్వుకున్నారు. నీకెందుకురా ఈ అనవసరపు ఆశలు అని హేళన చేశారు. కానీ అతను ఎవరికీ సమాధానం చెప్పలేదు. అతని సమాధానం రిజల్ట్స్ వచ్చిన రోజున మాత్రం వినిపించింది. అతను స్టేట్ ర్యాంకర్గా నిలిచినప్పుడు అతన్ని విమర్శించిన నోళ్ళే ఈ రోజు అతనికి సెల్యూట్ చేస్తున్నాయి. అలాగే వివాహం అయ్యి ఇద్దరు పిల్లలు ఉండి అత్తమామల సేవ చేస్తూ తెల్లవారుజామున 4 గంటలకు లేచి చదివిన తల్లులు ఎందరో ఈ రోజు స్కూల్ అసిస్టెంట్లుగా పనిచేస్తున్నారు. వీళ్ళెవరూ పుట్టుకతో మేధావులు కారు, వీళ్ళెవరూ కోటీశ్వరులు కాదు. కేవలం నేను గెలవాలి అనే ఒకే ఒక్క మొండితనం వాళ్ళను ఆ సీట్లో కూర్చోబెట్టింది. కాబట్టి మిత్రమా, నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోకు. నీ పక్కవాడు 100 పేజీలు చదివాడని కంగారు పడకు. నువ్వు చదివిన 10 పేజీలు పక్కాగా ఉన్నాయా లేదా అని చూసుకో. ఈ పోరాటంలో నీ పోటీ పక్కవాడితో కాదు, నీ భయంతో, నీ సోమరితనంతో, నీలో ఉన్న నిరాశతో. నీ ఆర్థిక ఇబ్బందులు తాత్కాలికం, కానీ నువ్వు సాధించబోయే ప్రభుత్వ ఉపాధ్యాయుడు అనే హోదా శాశ్వతం. సమాజం నిన్ను చూసే చూపు మారాలి అంటే నీ సంతకానికి ఒక విలువ రావాలి. అంటే నువ్వు ఈరోజు ఈ యుద్ధంలో గెలవాల్సిందే. తెలివైన వాడివి కాదని బాధపడకు, కష్టపడేవాడివని గర్వపడు, డబ్బు లేదని దిగులు పడకు, గెలవాలనే కసి ఉందని సంతోషించు. ఈ డిఎస్సి నీది, ఈ విజయం నీది. ఒక్క అడుగు వెనక్కి వేయకు. నీ వెనుక నీ తల్లిదండ్రుల ఆశీస్సులున్నాయి. నీ ముందు ఒక ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది. సిద్ధమవ్వండి. రేపటి తరానికి పాఠం చెప్పే ఆ గొప్ప గురువు మీరే కావాలి. ధన్యవాదాలు.